హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. nenilaaunnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు మనం ఒక మంచి అంశం గురించి మాట్లాడుకుందాం. అది ఏమిటి అంటే, అప్పు అడిగే వాళ్ళు బంధువులే, కానీ తిరిగి మనం అడిగితే మనమే శత్రువులం అవుతాం. ఇప్పుడు ఈ అంశం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది డబ్బు కథ కాదు, ఇది మనుషుల కథ. ఈ విషయం మాట్లాడేటప్పుడు చాలామంది అనుకుంటారు ఇది డబ్బు గురించి కదా అని. కాదు, ఇది డబ్బు కథ కాదు, ఇది మనుషుల మనస్తత్వం గురించి. డబ్బు ఒక సాధనం మాత్రమే, కానీ ఆ డబ్బు చుట్టూ తిరిగే భావాలు, బంధాలు, అహంకారాలు, భయాలు, ఇదే అసలు కథ. అప్పు అనేది మన జోబు నుంచి వెళ్ళే డబ్బు కాదు, మన మనసు లోపల మొదలయ్యే ప్రక్రియ. మన వాళ్ళే అనే మాట ఎలా మనల్ని కట్టిపడేస్తుంది? మన జీవితంలో ఎన్ని నిర్ణయాలు మన బుద్ధితో తీసుకుంటామో అన్ని నిర్ణయాలు మన భావోద్వేగాలతో తీసుకుంటాం. అప్పు అడిగే సందర్భంలో బుద్ధి వెనక్కిపోతుంది, మనసే ముందుకు వస్తుంది. మన వాళ్ళే కదా, ఈ ఒక్క మాట మనలోని అన్ని హెచ్చరికల్ని ఆపేస్తుంది. వాళ్ళ పరిస్థితి మనకే జరుగుతుందేమో అనిపిస్తుంది. మనం ఇవ్వకపోతే మనిషి కాదేమో అనిపిస్తుంది. బంధం కాపాడాలి అనే భయం పట్టేస్తుంది. ఇక్కడే మన నిర్ణయం ఇక మన చేతిలో ఉండదు. అప్పు అడిగే రోజు బంధం అత్యంత పవిత్రంగా కనిపించే రోజు. అప్పు అడిగే రోజు చాలా విచిత్రంగా ఉంటుంది. ఆ రోజు వాళ్ళు మనకి చాలా దగ్గరగా ఉంటారు. మాటలు చాలా మృదువుగా ఉంటాయి. గత జ్ఞాపకాలు గుర్తు చేస్తారు. మన మంచితనాన్ని పొగిడేస్తారు. మీరు లేకపోతే మాకు వేరే దారే లేదు అంటారు. మీరు ఎప్పుడూ మాకు అండగా ఉంటారు, ఈసారి కూడా అండగానే ఉండండి అంటారు. ఈ మాటలు వింటే మనలో ఒక తృప్తి కలుగుతుంది. నేను అవసరమైన వాడిని, నాకు విలువ ఉంది అని అనిపిస్తుంది. ఈ తృప్తే మన చేతుల్లో ఉన్న డబ్బును మనకు తెలియకుండానే విడిచిపెట్టేస్తుంది. అప్పు ఇచ్చే ముందు మన లోపల జరిగే మౌన పోరాటం ఏమిటో తెలుసా? ఎవరూ బయటకు చెప్పరు, కానీ అప్పు ఇచ్చే ముందు మన లోపల పెద్ద పోరాటం జరుగుతుంది. ఇప్పుడు అప్పు ఇవ్వడం అవసరమా అని, ఇది ఎక్కువ మొత్తం కాదా, ఒకవేళ ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఇవ్వకపోతే, ఇలాంటి ప్రశ్నలన్నీ మన మెదడులో మెదులుతూనే ఉంటాయి. కానీ చివరికి గెలిచేది ఒక్కటే, అదే భావోద్వేగం. అదే మన చేతిని ముందుకు నడిపిస్తుంది. డబ్బు ఇచ్చిన క్షణంలో మనకు పెద్దగా ఏమీ అనిపించదు, కానీ ఆ క్షణంలోనే మన జీవితంలో ఒక మార్పు మొదలవుతుంది.
ఆ డబ్బుతో మనం చేయాల్సిన పని ఆగిపోతుంది. మన ప్లాన్లు వాయిదా పడతాయి. మన భద్రత కొంచెం తగ్గిపోతుంది. ఇది బయటకి కనిపించదు, కానీ మన లోపల మాత్రం మొదలవుతుంది. అప్పు ఇచ్చిన తర్వాత మన పాత్ర ఎలా మారిపోతుంది అంటే, ఇది చాలా నిశ్శబ్దంగా జరుగుతుంది. ముందు వరకు మన మధ్య సమానత్వం ఉంటుంది. అప్పు ఇచ్చాక మనమే మనల్ని కొంచెం తగ్గించుకుంటాం. ఇప్పుడే అడగడం బాగుండదు, ఇంకొంచెం టైం ఇస్తే మంచిది, ఇప్పుడు అడిగితే బంధం చెడిపోతుందేమోనని. ఇక్కడ మన హక్కు ఉన్నా మనమే వాడుకోము. ఇదే మన సమస్య మొదలయ్యే మొదటి మెట్టు. కాలం గడుస్తుంది, మాటలు తగ్గుతాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మొదట సంప్రదింపులుంటాయి, తర్వాత మాటలు తగ్గుతాయి, తర్వాత సైలెన్స్ వస్తుంది. ఈ సైలెన్స్ చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఇది మాటలతో వచ్చే గొడవ కాదు, మనసుల్లో పెరిగే దూరం. అడగాలా వద్దా మన లోపల జరిగే యుద్ధం. ఇది అప్పు ఇచ్చిన ప్రతి మనిషి అనుభవించే దశ. అడిగితే బంధం చెడిపోతుందేమో, అడగకపోతే మన అవసరం తీరదు, మన హక్కు అడగడానికి కూడా భయం. ఇది మన ఆత్మగౌరవాన్ని నెమ్మదిగా తినేస్తుంది. మనది అడగడానికి మనమే భయపడితే ఇక మన విలువ ఎక్కడుంటుంది? సమాజం ఎందుకు అడిగేవాడినే తప్పుపడుతుంది? ఇది చాలా చేదు నిజం. అప్పు ఇచ్చిన వాడిని ఎవరూ హీరోగా చూడరు, కానీ తిరిగి అడిగిన వాడిని తప్పుగా చూస్తారు. డబ్బుకి ఎక్కువ విలువ ఇస్తున్నాడు, బంధాలు అర్థం చేసుకోడు, బంధాల అర్థం తెలియదు. ఇలా తప్పు చేయని వాడే తప్పు చేసిన వాడిగా మారతాడు. ఇది మన సమాజపు మౌన న్యాయం. ఇక్కడే బంధం మలుపు తిరుగుతుంది. ఇక్కడ వరకు అప్పు ఒక వ్యవహారం, ఇక్కడి నుంచి అప్పు ఒక విరోధం. మన పేరు వెనక మాటలు, మన ఉద్దేశాలపై అనుమానాలు, మన మంచితనంపై ప్రశ్నలు. ఇక్కడే బంధువు అనే మాట నెమ్మదిగా శత్రువు అనే భావంగా మారుతుంది. ఈ దశలో డబ్బు గురించి ఆలోచన కూడా ఉండదు. మనకు బాధ కలిగించేది మన విలువ తగ్గిన భావన, మన మాటకి గౌరవం లేకపోవడం, మన మంచితనాన్ని బలహీనతగా చూడడం. ఇవి డబ్బు కన్నా పెద్ద నష్టాలు. ఇక్కడ ఒక ప్రశ్న వేసుకొని ఆలోచించాలి. మన డబ్బును మనం అడగడం తప్ప, లేక ఇవ్వాల్సింది ఇవ్వకపోవడం తప్ప? ఈ ప్రశ్నకు సమాధానం దొరికే వరకు ఈ కథ ఆగదు. అప్పు ఒక వ్యక్తితో మొదలవుతుంది, కానీ దాని ప్రభావం ఒక కుటుంబం మీద పడుతుంది. అప్పు ఇచ్చిన వాడి ఇంట్లో ఆ మాట బయటికి రాదు, కానీ మౌనం బరువుగా ఉంటుంది. మాటలు తక్కువ, నవ్వులు అరుదు, ఆలోచనలు ఎక్కువ. ఇది డబ్బు పోయిన బాధ కాదు, మన భద్రత తగ్గిపోయిన భయం. భార్యాభర్తల మధ్య నెమ్మదిగా పెరిగే దూరం. భార్యకు తెలుసు ఇచ్చింది తప్పని, భర్తకు తెలుసు ఇవ్వకుండా ఉండలేకపోయిన బలహీనత.
ఈ రెండు నిజాలు ఒకే ఇంట్లో ఉండి కూడా ఒకరినొకరు గాయపరుస్తాయి. మాటలు ఉండవు, గొడవలు ఉండవు, కానీ నమ్మకం నెమ్మదిగా తగ్గుతుంది. ఇది గట్టిగా పగిలిన గాజు కాదు, నెమ్మదిగా పగిలే అద్దం. పిల్లలు గమనించని విషయం ఏదీ లేదు. పిల్లలు ప్రశ్నలు అడగకపోవచ్చు, కానీ అన్నీ గమనిస్తారు. అమ్మ ఆలోచనలలో ఉండడం, నాన్న మౌనంగా ఉండడం, ఇంట్లో డబ్బు మాట వస్తే మారిపోయే వాతావరణం, ఇవి వాళ్ళ మనసుల్లో నిశ్శబ్దంగా ముద్రపడతాయి. పిల్లలు ఇక్కడే నేర్చుకుంటారు, మంచితనం అంటే నష్టం, బంధాలు అంటే ప్రమాదం అని. ఇది వాళ్ళ భవిష్యత్తు సంబంధాలపై చాలా ప్రభావం చూపిస్తుంది. అప్పు వెనక అసలు మానసిక అలసట. అప్పు తీసుకున్నవాడు తనను తాను తప్పు అనుకోడు, ఎందుకంటే మనిషి మనసు తప్పును మోయలేదు. అందుకే అతనికి అవసరం లేదు కదా, అడగడం అతిశయోక్తి, మన పరిస్థితి వేరు, ఇలా తన తప్పును సమర్థించుకుంటాడు. ఇది దురుద్దేశం కాదు, ఇది అతని ఆత్మరక్షణ. ఇవ్వాల్సిన వాడికి వచ్చే విచిత్రమైన ధైర్యం. డబ్బు ఇవ్వాల్సిన వాడికి ఒక విచిత్రమైన ధైర్యం వస్తుంది. అడిగితే కోపం, ప్రశ్నిస్తే దూరం, ఎదురైతే శత్రుత్వం. ఎందుకంటే అతను అడిగేవాడికి ఎదురుపడాల్సిన అవసరం లేదు, అడిగేవాడే భయపడుతున్నాడు కదా. ఈ సమీకరణమే అప్పును విరోధంగా మారుస్తుంది. లేదు అని చెప్పలేకపోవడం మన అసలు బలహీనత. మనలో చాలామందికి లేదు అనడం రాదు, ఎందుకంటే మన ఇమేజ్ పోతుందేమో, మన విలువ తగ్గుతుందేమో, బంధం తెగిపోతుందేమో అని. కానీ నిజమేమిటంటే లేదు అనకపోవడం వల్లే మన జీవితంలో లేదు ఎక్కువ అవుతుంది. ఇది అర్థమయ్యేలోపు చాలా నష్టం జరిగిపోతుంది. మన తప్పును ఒప్పుకోవడం మార్పుకు మొదటి అడుగు. ఈ కథలో అప్పు తీసుకున్నవాడే కాదు, అప్పు ఇచ్చిన వాడికి బాధ్యత ఉంది. హద్దులు పెట్టుకోలేదు, స్పష్టంగా మాట్లాడలేదు, భావోద్వేగంతో నిర్ణయం తీసుకున్నాడు. ఇది తప్పు కాదు, కానీ ఇది నేర్చుకోవాల్సిన పాఠం. జీవితం నేర్పిన స్పష్టమైన నియమాలు ఏమిటంటే, ఈ నియమాలు పుస్తకాలలో నుంచి రావు, బాధ నుంచి వస్తాయి. తిరిగి రాకపోయినా మన జీవితం నిలిచేంత ఇవ్వాలి. ఇది మొదటి నియమం. అప్పు ఇవ్వడం ఇంట్లో అందరికీ తెలియాలి. రాసి పెట్టని అప్పు ఆశ పెట్టుకున్న దానం. పిల్లల భవిష్యత్తు డబ్బు అప్పులకు కాదు. డబ్బు కంటే మన మనశ్శాంతికి విలువ ఎక్కువ. బంధాలు కాపాడాలి అంటే డబ్బుతో కాకుండా హద్దులతో కాపాడుకోవాలి. బంధాలు డబ్బుతో నిలవవు, స్పష్టతతో నిలుస్తాయి, హద్దులతో నిలుస్తాయి, గౌరవంతో నిలుస్తాయి. మన హద్దులు మనం పెట్టుకోకపోతే ఇతరులు పెట్టేస్తారు, అది మనకే నష్టం.
ఈ కథలో నిజమైన బాధితుడు ఎవరు? అప్పు తీసుకున్నవాడు కాదు, అప్పు ఇచ్చినవాడు కాదు. నిజమైన బాధితుడు కుటుంబం, పిల్లలు, మనశ్శాంతి. ఇవి పోతే డబ్బు తిరిగి వచ్చినా జీవితం సరిచేయలేం. మన పిల్లలకు డబ్బు ఎలా సంపాదించాలో కాదు, డబ్బు ఎలా వాడాలో, ఎక్కడ ఆగాలో, ఎప్పుడు లేదు అనాలో ఇవి నేర్పించాలి. అప్పుల వల్ల నలిగిన జీవితం వారసత్వంగా పిల్లలకు ఇవ్వకూడదు. అప్పు అడిగే వాళ్ళు బంధువులే, తిరిగి అడిగితే మనమే శత్రువులం. ఈ మాట కేవలం బాధతో రాలేదు, ఇది అనుభవంతో రాసిన జీవన సత్యం. డబ్బు పోయినా సరే మన విలువ పోనివ్వకండి. బంధాలు ఉండాలి, కానీ మనశ్శాంతి చెల్లించి కాదు.
nenilaaunnanu. మీరు కూడా మీలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.